క్యాన్సర్ రహిత సమాజం కోసం తాము జరుపుతున్న కృషిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని భోధిదర్మ ఆయుర్వేద వైద్య సేవ ఆశ్రమ నిర్వాహకులు డాక్టర్ పండిట్ శ్రీనివాస్ కోరారు. ఆయుర్వేద గ్రంథాలలో రాచపుండుగా వ్యవహరించే నేటి క్యాన్సర్ వ్యాధి చికిత్సకు ఆయుర్వేదంలో అద్భుత శక్తి గల వనమూలికలు ఎన్నో ఉన్నాయని వివరించారు. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో బీఆర్ఎస్ నాయకులు చిట్టిబాబు నాయక్తో కలిసి ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రస్తుతం క్యాన్సర్గా పిలువబడుతున్న ప్రాచీన కాలపు రాచపుండుకు ఆయుర్వేదంలో అనాదిగా మూలిక వైద్యం ఉందన్నారు. తమ భోధిదర్మ ఆయుర్వేద రీసెర్చ్ ఫౌండేషన్ ద్వారా క్యాన్సర్ వంటి తీవ్ర వ్యాధులతో పాటు సకల రోగాలకు సంజీవనిలా పనిచేసే బయో ఎంజైమ్ ప్లాంటును మిర్యాలగూడ మండలం వెంకటాద్రిపాలెం గ్రామంలో ఏర్పాటు చేస్తున్నట్టు చెప్పారు. జీవన శైలి, ఆహారపు అలవాట్లతో పాటు అత్యంత విషతుల్యమైన రసాయనాలతో కూడిన డిష్ బార్లు, ఫ్లోర్ క్లీనర్లతో క్యాన్సర్ ముప్పు పొంచి ఉందన్నారు. అందుకే పూర్వకాలం మాదిరిగా ప్రాచీన పద్ధతుల్లో వంట పాత్రలు, ఇల్లు శుభ్రం చేయడానికి ఆయుర్వేద పద్ధతుల్లో డిష్ బార్లు, ఫ్లోర్ క్లీనర్లు తయారీకి సిద్ధమవుతున్నట్టు తెలిపారు. అంతేకాకుండా ఫిబ్రవరి నాలుగవ తేదీన క్యాన్సర్ వ్యాధి నివారణ దినోత్సవం సందర్భంగా వెంకటాద్రిపాలెం జప్తి వీరప్పగూడెం రోడ్లో గల తమ భోధిదర్మ ఆయుర్వేద వైద్యశాలలో ఉచితంగా క్యాన్సర్ మందులు పంపిణీ చేస్తున్నామని తెలిపారు. పన్నెండు జిల్లాల నుండి ప్రతినిధులు ఈ కార్యక్రమానికి వస్తున్నారని, క్యాన్సర్ వచ్చిన వారికి కాకుండా రాని వారికి కూడా తగిన అవగాహన కలిగించే విధంగా శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వివరించారు.
మొట్టమొదటిసారిగా నేను బయో ఎంజైమ్ ప్రాజెక్టు గురించి చెప్తే నా సోదరుడు చిట్టిబాబు గారు ఇది దగ్గరుండి చేద్దాం బ్రదర్ ఇది, ఎందుకంటే ఎంతో మందిని ఈ రోజు పరిస్థితి ఏంటంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మొత్తం, భారతదేశం మొత్తంలో కూడా మనకు అవగాహన లేకుండా ఈ పంచభూతాలను మనం దూరం చేసుకుంటాం. మొట్టమొదటిగా దాని నీళ్లు, గాలి, అనేక రకాలుగా మనం ఇంటి శుద్ధి చేస్తానికి ఏంటంటే రకరకాల కెమికల్స్ మనకేంటంటే వ్యాపార ధోరణిలో పోటీ పడి మరి ఆ కెమికల్స్ ని అసలు మన ఇంట్లో తెచ్చి పోస్తున్న అన్న అంటానికి వేరే సందేహం ఏం లేదు. కాబట్టి బయో ఎంజైమ్ అనేది రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక బ్రిటిష్ వ్యక్తి అసలు భారతదేశంలో అనేక రకాలుగా మీకు బెల్లం దొరుకుతుంది, చెరుకు రసం దొరుకుతుంది, నిమ్మకాయలు దొరుకుతాయి, బత్తాయికాయలు దొరుకుతాయి. వీటన్నిటితో ఏంటంటే రసాయనం లేకుండా మీరు జీవించే విధానం కనుక్కోవచ్చని ఒక బ్రిటిష్ వ్యక్తి చెప్తే మనం అర్థం చేసుకోవడం జరిగింది. అనేక మంది చాలా మంది ఇండ్లల్లో కొంతమంది ట్రైనింగ్ క్లాసెస్ అని పెట్టి రకరకాలుగా చేస్తున్నారు. బయో ఎంజైమ్ అనేది ఏంటంటే నిల్వ ఉండే పదార్థాన్ని ఓన్లీ బెల్లంతో తయారు చేసి అది కనుక చేసుకొని మనం ఫ్లోర్ క్లీనర్ కానీ, డిష్ వాష్ లిక్విడ్ కానీ, లేకపోతే టాయిలెట్ క్లీనర్ కానీ, రూమ్ ఫ్రెషర్ కానీ, మొత్తం అంటే ఈ విధమైన ఉత్పాదనలు కెమికల్ లేకుండా ఈరోజు మనం వాడే సబ్బులు, మనం వాడే టాయిలెట్ క్లీనర్లతో క్యాన్సర్ వచ్చి కొన్ని వేల ఫోన్లు వస్తుంటాయి మాకు. వాళ్ళది ఏంటంటే జనరల్గా అవగాహన లేక ఆ క్యాన్సర్ అనేది సర్టిఫైడ్ అవుతానికి, ఈ క్యాన్సర్ ఉన్నది అని చెప్పడానికి ఆ ఆ టెస్టింగ్లన్నీ అయిపోయే వరకు వీడు ఫోర్త్ స్టేజ్కి వెళ్ళిపోయి చనిపోయే పరిస్థితి ఉంది. సిస్టంలో కొన్ని ఆయుర్వేదాన్ని జోడించి కొన్ని రకాల మూలికలు చాలా మందికి మనం ఇస్తున్నాము. మంచి ఫలితాలు అంటే బలమైన మూలికలు. ఇప్పుడు భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉంది కాబట్టి మనం చెప్పేది ఏంటంటే మేము క్యాన్సర్ కోసం ప్రత్యేకంగా ఏం మందులు ఏం కనిపెట్టలేదు. కాకపోతే ఏంటంటే బలమైన మూలికలు ఆయుర్వేదంలో ఉన్నాయి కాబట్టి ఆ మూలికలని అంటే మూలికల వరకు సపరేట్గా ఉచితంగా ఇద్దామని మా మిత్రులు చాలా మంది ఒక పది మంది కలిసి ఒక ప్రణాళిక స్టార్ట్ చేసాం. దానికి బోధిధర్మ బయో ఎంజైమ్ ఫౌండేషన్ అని పేరు పెట్టి దాన్ని రేపు నాలుగో తారీఖు రోజు అంటే cancer day, world cancer day రోజు ఉచితంగా పంపిణీ చేస్తానికి సుమారు ఒక పదివేల మందికి ఉచితంగా ఆ మూలికలు పంపిణీ చేస్తానికి మనం అంటే మొత్తం రెడీ చేశాము. జప్తి వీరప్పగూడెం రోడ్డుకు నా మిత్రుడు సద్దల రవీందర్ అని వాళ్ళ యొక్క ఒక ఎకరం స్థలంలో ఆ అడ్మిన్ ఆఫీసు ఎవరైనా వస్తే క్యాన్సర్తో బాధపడే వాళ్ళు వచ్చినా లేకపోతే క్యాన్సర్ రాకుండా మేము మా జీవితం ఏ విధంగా ఉండాలనేది అంటే దానికి ఒక శిక్షణ తరగతులు రాగా బుధవారం, గురువారం, శుక్రవారం ఉదయం ఏడు గంటల నుంచి రెండు గంటల వరకు అక్కడ వచ్చిన వారికి శిక్షణ అంటే జనరల్గా ఏంటంటే మనకు ఏ విధంగా న్యాచురల్ పాండ్స్ అని ఉంటుంది, జీవ వైవిధ్య సరస్సు. మనం ఏంటంటే ఇంతకుముందు చెలిమెల నీళ్ళు తాగేది. అయితే దాన్ని ఏంటంటే ఇప్పుడు ఈ రోజు పరిస్థితి ఏంటంటే అంత కెమికల్ ఉంది కాబట్టి మన ఇంట్లో కూడా కొంత పార్ట్ అక్కడ మినిమం ఒక ఫిఫ్టీన్ ఇంటూ ఫిఫ్టీన్ సైజు దాన్ని జీవ వైవిధ్య సరస్సును కట్టాం. భారతదేశం మొత్తం వచ్చి ఎవరైనా వచ్చి ఈ ఇంట్లో ఏ విధంగా నీటిని కనీసం మనం ఏది మార్చుకోపోయినా నీళ్లు మార్చుకుంటే చాలా మందికి మేము అది తయారు చేసి ఇస్తే, ఆ వాటర్ని తయారు చేసి ఇస్తే మోకాళ్ళ నొప్పులు పోయినాయి, మోచేతి నొప్పులు పోయినాయి అని రకరకాల మంచి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనం ఇంట్లో అది తయారు చేసుకోవచ్చు. కాబట్టి ఎవరైనా క్యాన్సర్తో బాధపడే వాళ్ళు వాళ్ళ యొక్క ఫుడ్ వాళ్ళని పేషెంట్ రాగానే పేషెంట్ కాగానే అంటే క్యాన్సర్ రాగానే భయాందోళనకు చెంది రకరకాలుగా ఫుడ్ కూడా తీసుకునే పరిస్థితి ఆ విధంగా అవుతుంది. కాబట్టి వాళ్ళని ఏ విధంగా అంటే ఒక రూమ్లో ఉంచి అంటే న్యాచురల్స్ ఏ విధంగా వాడాలి, కెమికల్స్ రహిత జీవితాన్ని కలిపితే క్యాన్సర్ వచ్చిన వ్యక్తి చాలా సంవత్సరాలు జీవించే అవకాశాలు ఉందని ఎన్నో గ్రంథాలు ఘోషిస్తున్నాయి. ఎందుకంటే ఆయుర్వేద రంగంలో రాచపుండు అనే పేరుతో పిలువడే ఈ క్యాన్సర్ని ఇప్పుడు మనం విజ్ఞానాన్ని పెంచుకొని క్యాన్సర్ అనే పేరుతో స్టేజీలు స్టేజీలు వైజ్గా డివైడ్ చేసి మా గురువు గారు చెప్పేది అదేముందిరా రాచపుండు ఇంత మందిస్తే పోయేది రా, స్టార్టింగ్ లో రావాలిరా మన దగ్గర అంటే ఈ విధమైన ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కాబట్టి దాన్ని కనుక నేను ఎంతో మంది గురువుల దగ్గర శిక్షణ తీసుకొని దాన్ని ఒక ఒక ప్రణాళికబద్ధంగా దానికి ఎట్టి పరిస్థితుల్లో భారతదేశంలో క్యాన్సర్ లేని సమాజాన్ని నిర్మిస్తానికి మేమందరం ముందుకు వస్తున్నాం.
భోధిదర్మ బయో ఎంజైమ్ ఫౌండేషన్ ని అందరూ ఆదరించి మిర్యాలగూడ పరిసర ప్రాంతాల వాళ్ళే కాకుండా తెలంగాణ మొత్తం, ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో ఏ రాష్ట్రం వాళ్ళైనా కూడా వస్తే ఆ మూలికలు ఏంటంటే సుమారు ఒక పన్నెండు జిల్లాల నుంచి సేకరిస్తుంది. కాబట్టి తప్పకుండా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని నేను అందరికీ కోరుతున్నాను.
మిత్రులు భోధిదర్మ ఆయుర్వేద డాక్టర్ పండిట్ శ్రీనివాస్ గారు మిర్యాలగూడలో దాదాపు ఎనిమిది సంవత్సరాల నుంచి అనేక మొండి జబ్బులకు మరి ఆయుర్వేద మందులు ఇస్తున్నారు. వారు మా గ్రామ పక్క గ్రామవాసి మిత్రులు, నాకు మంచి పరిచయం. అప్పుడప్పుడు ఇక్కడికి వస్తుండేది నేను ఆయన దగ్గరికి వస్తుంటే వారు చేసేటువంటి కార్యక్రమాలు చూసినాక మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇంకా ఆయుర్వేదం మన పూర్వీకులు తాతల తండ్రుల కాలంలో ఆయుర్వేదం మందులతోనే మరి ఆ రోజు రోగాలు నయం అయ్యేది. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఈ వారిన మారిన వాతావరణ కాలుష్యం, మనం తినే ఫుడ్డు, మనం పీల్చే గాలి అంతా కూడా కాలుష్యమై అనేక రకాల జబ్బుల బారిన పడుతుంది. మళ్ళీ ఆ కాలుష్యం బారిన పడ్డ జబ్బులను తగ్గించుకోవడం కోసం మళ్ళీ అనేక రకాల కాలుష్యంతో కూడినటువంటి మందులు, ఆ మందులు వాడి ఒక జబ్బును తగ్గించుకోవడం కోసం ఇంకో జబ్బును కొనుక్కుంటున్నాం. అటువంటి పరిస్థితులు వీరు చేసేటువంటి కార్యక్రమాలు చూస్తూ అరే ఒక మంచి మంచి కార్యక్రమం చేస్తుండ్రు, ఇక్కడ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి కార్యక్రమం చేస్తున్న తరుణంలో ఇప్పుడు బయో ఎంజైమ్ అని ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొచ్చారు. ఇదేంటంటే ఈ బయో ఎంజైమ్ ద్వారా మనం మా అంటే ఈ ఇళ్లలో వాడినటువంటి ఫ్లోర్ క్లీనర్స్ కానీ, డిష్ క్లీనర్స్ కానీ, వాషింగ్ మిషన్లో వాడే లిక్విడ్స్ కానీ, ఈ బాత్రూమ్ వాషింగ్లో వాడే లిక్విడ్స్ కానీ, షాంపూస్ ఇట్లాంటివి ఇప్పుడు మనకు మార్కెట్లో దొరికే అన్నీ కూడా కెమికల్స్, యాసిడ్స్తో తయారవుతున్నాయి. కానీ బయోఎంజైమ్ ద్వారా తయారు చేసినంటే న్యాచురల్గా దాంట్లో ఎలాంటి మందులు కానీ ఏది వాడకుండా న్యాచురల్గా తయారు చేసి దాంతోనే మనం ఇవి సప్లై చేస్తే ఇప్పుడు ఈ కొంత ఎంతో కొంత మన ప్రాంతంలో ఎంతో కొంత మేరకు ఈ కాలుష్యాన్ని తగ్గించిన వాళ్ళు అవుతాం, ఈ రోగాల బారిన పడకుండా చేసిన వాళ్ళు అవుతాం అని చెప్పేసి ఒక సబ్జెక్ట్ చెప్తే అరే ఇదేదో బాగుందన్న కలిసి చేద్దామని చెప్పేసి ఆ కార్యక్రమంలో ఆయన నేను భాగస్వామ్యం అవుతున్నా.
నమస్తే.
మరి ఈ కార్యక్రమాన్ని రేపు ఈ బోధి ధర్మ ఆయుర్వేదం అనేది నడుస్తుంది.
బోధి ధర్మ వైద్యశాల, బోధి ధర్మ
అదే బోధి ధర్మ పేరు మీద బయోఎంజైమ్ ఫౌండేషన్ అనేది వెంకటాద్రిపాలెంలో స్టార్ట్ చేస్తున్నాం.
ప్రోగ్రామ్
వెంకటాద్రిపాలెంలో ఇప్పుడు ఈ బయోఎంజైమ్ ప్రోడక్ట్ కూడా ఆల్రెడీ ఫర్మెంటేజ్ అవుతుంది, దాదాపు టూ మంత్స్ అయింది అది స్టార్ట్ చేసి.
చిన్న
ఇంకా అది రేపు నాలుగో తారీఖు నాడు వాళ్ళు ఇప్పుడు ఇంకొక గొప్ప కార్యక్రమం ఏంటంటే మరి క్యాన్సర్ ఉన్న వాళ్ళకు కూడా ఉచితంగా మందులు పంపిణీ చేద్దామంటే చాలా గొప్ప కార్యక్రమం. ఇంత మంచి కార్యక్రమానికి మేము మా సహకారం అందిస్తామని చెప్పేసి రేపు ఈ world cancer day February fourth నాడు ఆ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. మరి ఒక మంచి గొప్ప కార్యక్రమం తీసుకొని ముందుకు పోతున్నందుకు డాక్టర్ గారికి అభినందిస్తూ, మరి మన ప్రాంత ప్రజలు ఏదైతే ఉన్నారో ఈ క్యాన్సర్ బారిన పడి ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ సమాచారం మన మీడియా ద్వారా సమాచారం తెలుసుకుని నాలుగో తారీఖు వస్తే ఉచితంగానే మందులు పంపిణీ చేసే కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా బయోఎంజైమ్ అనే ఒక ప్రాజెక్ట్ని కూడా స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి మరి ప్రజలందరూ దాన్ని ఆదరిస్తే భవిష్యత్తులో మన కుటుంబంలో మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకునే విధంగా, మన ఆరోగ్యాన్ని మనమే జాగ్రత్త చేసుకునే విధంగా భవిష్యత్ తరాలకు మంచి మార్గం చూపుతుంది.
జీవక్రియ మందగించొద్దు. దానికి ఏం చేస్తాం తెలిసిందే, ఇది నిమల్లార చెట్టు అని ఉంటుంది ఒకటి, గానుగ చెట్టు యొక్క బెరడు.
అండ్ నల్లతుమ్మ బెరడు, ఇంకొకటి తంగడి చెట్లు మీరు చూస్తుంటారు. తంగడి చెట్టును బెరడు అది చాకుతో సన్నగా కట్ చేపియాలి. చేపించి ఈ నాలుగును డ్రై చేసి కాసంత మిరియాలు వాటితో కలిపి ఈ డ్రై అయిన తర్వాత ఈ నాలుగు చేసిన పౌడరే ఇది క్యాన్సర్ పౌడర్. ఇది ఆయుర్వేద అందరిలో ఎన్నో గ్రంథాలలో ఘోషిస్తుంది రాచపుండు గురించి అని. ఇది కనుక ఉదయం ఒక చెంచా, మధ్యాహ్నం ఒక చెంచా, సాయంత్రం ఒక చెంచా, ఒక హండ్రెడ్ గ్రామ్స్ పదిహేను రోజులు వస్తుంది, లేదా త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఇస్తాము. దీన్ని కనుక టీలాగా చేసుకుంటే ఎంత గడ్డ అయినా ఒక కేజీ గడ్డ కూడా కరిగిపోయింది. జనరల్గా వాళ్ళని హండ్రెడ్ పర్సెంట్ కాపాడే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకు ఈ కచ్చా పసుపు అని ఉంటుంది, పసుపు. అది పసుపులా ఏంటంటే పంజాబ్లో మలాలా పసుపు అని ఉంటుంది. అది ఏంటంటే పసుపు లాగానే ఉంటుంది, మనం తీసుకుంటే అంత ఘాటుగా ఉండదు. పచ్చి పసుపు మనం తినొచ్చు. పసుపులో మన పసుపులో కూడా చాలా రకాలు ఉంటాయి. ఒక ఐదు ఉన్నప్పుడు దాన్ని ప్రాసెస్ చేయకుండా దాన్ని తీసుకొచ్చి ఏం చేస్తామంటే మన దగ్గర యాపాకు దొరుకుతుంది. యాపాకుని దీన్ని మిక్స్ చేసి దాన్ని డ్రై చేసి పౌడర్ చేసి క్యాప్సూల్ రూపంలో ఇది డైరెక్ట్ నోట్లో అంటే వాటర్లో కానీ కలిపి తీసుకోవచ్చు. కాబట్టి ఇది ఉదయం ఒక రెండు క్యాప్సూల్, నైట్ రెండు క్యాప్సూల్ మనం వేయడం జరుగుతుంది. ఇది ఏంటంటే కృష్ణ తులసి, తులసిలో రకాలల్లో కృష్ణ తులసి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు రాచపండుకు ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇది ఒక ఉదయం రెండు క్యాప్సూల్, నైట్ ఒక రెండు క్యాప్సూల్ తీసుకుంటే ఎనర్జీ లెవెల్స్ తగ్గవు. ఇది మనం ఫ్రీగా ఇచ్చే మెడిసిన్. ఇది ఇది ఇంతవరకు ఫ్రీగా చాలా మంది డోనర్స్ ముందుకు చిట్టి ఆమ్లం అంటారు వీళ్ళు. అంటే ఆమ్లాలలో చిట్టి ఆమ్లాలలో ఉంటాయి, చిన్న సైజు ఉంటాయి, చాలా ఎక్సలెంట్. ఇది ఏంటంటే పాలల నైట్ క్యాన్సర్ వచ్చిన పేషెంట్కు, అంటే ఎవరైనా నార్మల్ వ్యక్తి కూడా కాస్త టీ గ్లాస్ పాలలో ఒక చెంచా కనుక ఇది వేసుకొని, ఇది అంటే వంట ప్రాసెస్లో చేసేది. మనం ప్రతిరోజు ఒక ఐదుగురు వర్కర్లు పెట్టి చేయిస్తాము. ఈ వంట ప్రాసెస్లో ఇది తీసుకుంటే ఒక మనిషికి అయితే మూడు నెలలు వస్తుంది. ఇది ఏంటంటే చాలా కాస్ట్లీ. ఇది ఇది అయితే థౌజండ్ రూపీస్ పెట్టి కొనుక్కోవాలి. జనరల్గా మనకు మూలికలు అయితే ఫ్రీ ఇస్తాం. ఇది కనుక మూడు నెలలు వస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఒక టీ గ్లాస్ పాలల్లో ఒక చెంచా వేసి దాన్ని కలుపుకొని తాగితే మార్నింగ్ వరకు మోషన్ ఫ్రీ అయిపోతుంది ఒకటేసారి. మళ్ళీ ఏంటంటే విరోచనము అనేది సాఫీగా కావాలి. ఇప్పుడు ఏదైనా ఏ శాస్త్రంలో కూడా ఇప్పుడు మనం ఏంటంటే కడుపు సాఫు కావాలన్నప్పుడు విరోచనం అన్నారు, కానీ దొడ్డికి అనే అది ఎక్కడ పదార్థమే లేదు, ఆ పదమే లేదు. కాబట్టి ఏంటంటే విరోచనం కనుక సాఫీ అయితే హండ్రెడ్ పర్సెంట్గా అతను కాపాడవచ్చు. ఒక సిస్టంలో ఆయిల్ తయారు చేస్తాం. ఈ ఆయిల్ తయారు చేస్తే ఇదేంటంటే రక్తాన్ని గడ్డగట్టలేదు, అంటే వ్యక్తి చనిపోడు. ఇది చాలా వరకు రక్తాన్ని పలచబడిస్తుంది, ఆ శరీరంలో యాక్టివ్నెస్ పెరుగుతుంది. ఇది ఒక ఉదయం ఫైవ్ డ్రాప్స్, సాయంత్రం ఒక ఫైవ్ డ్రాప్స్. ఇది ఇది నీళ్ళలో వేసుకుంది మామూలుగా హాట్ వాటర్ కాదు.
ఈ ఇది కనుక ప్రతిరోజు ఐదు చుక్కలు ప్రతి ఒక్క వ్యక్తి, ఇప్పుడు సిగరెట్ తాగేటోళ్ళైనా మందు తాగేటోళ్ళైనా చాలా మంది హార్ట్ ప్రాబ్లంతో రాత్రి కనపడి ఉదయాన్నే హార్ట్ స్ట్రోక్తో చనిపోతుంది. మా దగ్గరికి ఎంతో మంది హార్ట్ ప్రాబ్లంతో వచ్చేటోళ్ళకు ఇది ఒక్కటే ఇస్తాం. దీనికి కేవలం ఎనిమిది వందల రూపాయలు ట్రస్ట్ కాబట్టి ఇది ఇది అయిన దాంట్లో ఒక టెన్ పర్సెంట్ మెయింటెనెన్స్ కోసం చూసి ఈ రెండు కనుక క్యాన్సర్ పేషెంట్ మాత్రం ఈ రెండు కొనుక్కోవాలి. ఎందుకంటే ఇది అత్యంత ఖరీదైనది. ఏంటంటే పంజాబ్ రాష్ట్రంలో ఈ చిట్టి ఆముదాలు అనేది తీసుకొచ్చి మేము చేస్తున్నాం కాబట్టి ఇది ఇది ఒక ఇది ఒక మెయింటెనెన్స్ కింద ఒక ఇద్దరిని కేటాయించి ఈ రెండు, ఇది ఒక వెయ్యి రూపాయలు, ఇది ఒక ఎనిమిది వందలు, పద్దెనిమిది వందలు పెట్టి కొనుక్కోవాలి. ఇది మూలికలు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ. ఎవరు కూడా ఒక రూపాయి ఎప్పుడు ఎంతమంది వచ్చినా కూడా నాకు చాలా మంది మిత్రులు ఫోన్ చేసి ఈ మూలికలు ఎంత ఖర్చు అయినా నేను మేము బరాయిస్తాం అన్న ఉద్దేశంతో చాలా మంది చెప్తున్నారు. ఇది ఒకటి ఏంటంటే గొప్ప కార్యంలాగా చాలా మంది నేను ఒక మెంబర్షిప్ లాగా చేస్తాం, మేము ఆర్థికంగా సాయం చేస్తాం, మీరు తప్పకుండా ముందుకు తీసుకుపోవాలంటున్నారు.